ఈ సకల చరాచర సృష్టంతా పేకలో నిక్షిప్తమై ఉంది. ఉదాహరణకి పేకలో రెండు రంగులు, ఎరుపు నలుపు. నలుపు రాత్రిని సూచిస్తుంది, ఎరుపు పగల్ని సూచిస్తుంది. సంవత్సరానికి యాభై రెండు వారాలు, మా పేకలో యాభై రెండు ముక్కలు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, మా పేకలో మూడు వందల అరవై ఐదు చుక్కలు. అంతెందుకు, ఏ ఆసు ఒకటి దేవుడొక్కడే, రెండు ఆత్మ పరమాత్మ, మూడు త్రిమూర్తులు, నాలుగు నాలుగు దిక్కులు, ఐదు పంచ మహాభూతాలు, ఆరు ఆరు ఋతువులు, ఏడు సప్త మహారుషులు, ఎనిమిది అష్ట దిక్పాలకులు, తొమ్మిది నవగ్రహాలు, పది దశావతారాలు. <laughs> J for Jesus, Q for Quran, K for Lord Krishna. సకల మతాల సమ్మేళనం మా పేక పురాణం. ఇంకా చూస్తూ నిలబడతావని కొట్టు చప్పట్లా.